హాయ్ అండి, welcome to Abhi Bhavi channel. మేము ఈరోజు ఎలక్ట్రానిక్ సిటీ ఫేజ్ టూలో ఉండే పార్క్ అయితే వచ్చాము. మేము ఎక్కువ ఇక్కడికి వస్తూ ఉంటాము. ఇది చిన్న పార్కే కానీ చాలా బాగుంటుంది. చాలా ఫ్యామిలీస్ అందరూ వస్తూ ఉంటారు, ప్రశాంతంగా పిల్లలతో ఆడుకుంటూ ఉంటారు. ఇక్కడైతే మా బాబు బా బాల్ తీసుకెళ్ళాము, అక్కడైతే ఆడుకుంటూ ఉన్నాడు. ఎన్నిసార్లు పడ్డాడో, ముందుకు ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాడు కింద చూసుకోకుండా. చాలాసార్లు పడ్డాడు, గడ్డి కాబట్టి దెబ్బ తగలలేదు. ఇక్కడ వాళ్ళ డాడీ అక్కడ ఇద్దరు కలిసి ఆడుకుంటూ ఉన్నారు, బాల్తో తిరుగుతూ ఆడుకుంటూ ఉన్నారు. పిల్లల్ని పలకరిస్తూ వాళ్ళని లాగుతూ ఉన్నాడు. చిన్న పిల్లలందరూ బాగా ఆడుకుంటున్నారు. అందరు ఫ్యామిలీస్ వస్తారండి, పిల్లలతో చాలా బాగా ఆడు ప్రశాంతంగా కూర్చొని వాళ్ళు తెచ్చుకున్న స్నాక్స్ తింటూ ఫ్యామిలీతో హ్యాపీగా గడుపుతూ ఉంటారు. చాలా బాగుంటుంది. ఇక్కడ గేమ్స్ ఆడుకుంటూ ఉంటారు పిల్లలు, వాళ్ళ టాయ్స్ తెచ్చుకొని. మా బాబు తిరుగుతూనే ఉన్నాడు, నడుస్తూ తిరుగుతూ ఉన్నాడు. ఇక్కడైతే వాడికి నచ్చిన ఇక్కడ దీని మీద అయితే ఎక్కి ఆడుకుంటూ ఉన్నాడు. మా బాబు కూడా వెయిట్ చేస్తుంది. ఇక్కడ చిన్న బాబు ఉన్నాడు, వద్దులే అని చెప్తూ ఉన్నాను. వాళ్ళిద్దరు ఆడుకున్నారు. నెక్స్ట్ ఉయ్యాల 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 కోసం వెళ్ళారు. అక్కడ చాలామంది వెయిటింగ్ అయితే ఉన్నారు. మేము ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేస్తే మా ఉయ్యాల దొరికింది. మా పాప ఊగుతూ ఉంది. నెక్స్ట్ మా అభి ఎక్కాలని ఉన్నాడు. కొద్దిసేపు ఉన్నాక మా అభిని కూడా ఎక్కించాము. వాడిని పట్టుకొని భవిష్యాన్ని గట్టిగా పట్టుకోమని చెప్పినాం, పడిపోతాడు అనేసి. పట్టుకొని ఒక ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఊగేసి తర్వాత వేరే పిల్లలకైతే ఇచ్చాము. వాళ్ళు కొంతమంది చాలా ఏడుస్తున్నారు, ఎక్కితే దిగట్లేదు. పాపం అందరూ ఊగాలంటారు కదా ఎక్కువసేపు, కానీ క్రౌడ్ ఉండడం వల్ల ఎక్కువసేపు ఊగలేకున్నారు. కొంతసేపు మా వాళ్ళు స్నాక్స్ తినాలని వచ్చారు, అలసిపోయి ఫ్రూట్స్ అయితే తింటున్నారు. ఫ్రూట్స్ తీసుకొచ్చాము, యాపిల్, గ్రేప్స్, పొమగ్రనేట్. చూడండి ఫ్యామిలీ అంతా కూర్చొని ప్రశాంతంగా చాలా బాగుంటుంది పార్కు, చిన్నదైనా సరే. ఇంకా అక్కడ వాటర్ ఉందండి, అక్కడ కొంగలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అక్కడ వెదురు చెట్లు అయితే ఉన్నాయి. మా పిల్లలు తింటున్నారు స్నాక్స్. బయటకు వస్తే ఆకలిస్తుంది పిల్లలకి ఆడి ఆడి, ఇంట్లో అయితే తినరు. మా బాబు దానిమ్మ గింజలు అయితే తింటున్నాడు. వాడికి దానిమ్మ గింజలు అయితే ఫేవరెట్. ఒక్కో మంత్లో ఒక్కో ఫ్రూట్ తింటాడు మా వాడైతే. ఫుడ్ కంటే ఫ్రూట్స్ కొంచెం బెటరు, ఫుడ్ అయితే సరిగా తినడు. మా పాప అయితే వాళ్ళ డాడీకి నోట్లో పెడుతుంది ఫ్రూట్స్. కొద్దిసేపు అలా ప్రశాంతంగా కూర్చున్నాం మేమైతే, ఆ గడ్డిలో బాగుంది. మా పిల్లలు ఫ్రూట్స్ తింటూ కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ అలా కూర్చొని తర్వాత మళ్ళీ ఆటలు సాగించేశారు, వాళ్ళు ఆడుతూ ఉన్నారు. తర్వాత మా బాబు ఎటు వెళ్తే వాడితో పాటు వాకింగ్ అయినా సరిపోయింది. తిరుగుతూ తిరుగుతూనే ఉన్నాడు, వాడి వెంట మేము తిరుగుతూ ఉన్నాం. క్రౌడ్ ఎక్కువ ఉన్నారు కదా, ఎట్లా పోతాడో తెలియదు. ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు పార్కులో నడుచుకుంటూ, నడుస్తూనే ఉన్నాడు.
మేమంతా వాడిని చూడనే సరిపోయింది. వాడికైతే కాళ్ళు నొప్పులు అయితే రాలేదు, మాకు మాకైతే కాళ్ళు నొప్పులు వచ్చాయి. వాడి చుట్టూ తిరిగి పోతూనే ఉన్నాడు. బాగా ఆడుకున్నారు ఈరోజైతే ప్రశాంతంగా పిల్లలైతే. మీకు ఈ వీడియో నచ్చితే please like and share and subscribe to my channel. Please మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.